హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది తిరుమల వ్లాగ్ అండి. మూడో పాటగా ఈరోజు కళ్యాణం, అంటే అక్టోబర్ 29th మా కళ్యాణం అండి. అంటే స్వామివారికి కళ్యాణం చేయిస్తానని మొక్కున్నాను. టికెట్లు 3 మంత్స్ బ్యాక్ బుక్ చేసుకున్నానండి. పక్కన మా తమ్ముడండి, మా పిన్ని గారు అబ్బాయి నాతో పాటు వచ్చింది. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. వాళ్ళకైతే 3 o'clock ఉందండి. వాళ్ళు 300 బుక్ చేసుకున్నారు వాళ్ళంతా. వాళ్ళు 3 o'clock అండి వాళ్ళకి దర్శనం. మాకైతే మార్నింగ్ 10 కల్లా అక్కడికి వెళ్ళాలి, సుపథంలో వెళ్ళాలి. మా బాబాయ్ అండి అక్కడ. మేమైతే మా ఫ్రెండ్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కళ్యాణంకి అయితే వెళ్తున్నాము. 10 కంతా అక్కడ సుపథంలోకి వెళ్ళాలి. మీరు ఎంతమంది అలా కళ్యాణం చేయించారండి? నేను మొక్కున్నానండి సంతానం కోసం, 4 ఇయర్స్ బ్యాక్ మొక్కున్నాను. ఇప్పుడు తీర్చుకుంటున్నానండి నేను. 4 ఇయర్స్ తర్వాత కళ్యాణం చేయిస్తానని మొక్కున్నాను స్వామికి. ఒక టికెట్ 1000 రూపీస్ అండి. ఇద్దరిని పంపిస్తారు, ఒక టికెట్ మీద ఇద్దరిని పంపిస్తారు. అది ఎవరైనా పర్వాలేదు, భార్యాభర్తలు, అన్నా చెల్లెలు, అక్క చెల్లెలు ఎవరైనా పర్వాలేదండి, ఇద్దరినైతే పంపిస్తారు. ఇక్కడండి శరవణ భవన్ అని బాగుంటుందండి టిఫిన్ అయితే. పిల్లలకైతే తినిపించుకొని వెళ్దామని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఇడ్లీ. మేమైతే కళ్యాణం అయిపోయే వరకు తినకూడదని అనుకున్నాం, నేను నా ఫ్రెండ్. అలా ఎందుకు ఒక ఇది అట్లా తినకుండే వెళ్ళాలి, స్వామిని దర్శించుకోవాలి అని. ఎందుకంటే తొందరగానే అయిపోతుంది కాబట్టి. ఇంకా ముందు రోజు అయితే మేము ఫ్రీ దర్శనం అయితే చేసుకున్నాం. అది కూడా ఎంత బాగా చేసుకున్నామండి. 2 గంటలకంతా వెళ్ళి నైట్ 8:30 కల్లా బయటకు వచ్చేసాము. పిల్లలు మధ్యాహ్నం వరకు తినకుండా ఉండలేరు కాబట్టి వాళ్ళకి అట్లా తినిపించుకొని వెళ్తే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు కదా అని చెప్పి తినిపించేసాము. ఇడ్లీ దోశ తీసుకొని మేమైతే దర్శనం అయిపోయే వరకు ఏమీ తినాలనుకోవట్లేదండి. ఇక్కడ సుపథంలో వెళ్ళాలండి. ఇక్కడికి వచ్చాం లైన్లో వెళ్దామని. ఇక్కడైతే సేవాదళ వాళ్ళు నామాలు పెడుతున్నారండి అందరికీ. మేమైతే అందరం నలుగురం కలిపి పెట్టించేసుకున్నాము. మాకు ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామేనండి. ఈ విధంగా ఆ ప్లేస్కి వెళ్తే ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక పీస్ఫుల్, కష్టాలన్నీ దేవుడికి చెప్పేసుకుంటే ఆయన తీర్చేస్తాడు. ఆయన అంత మహిమగల క్షేత్రం కదండి. ఎవరైనా ఆ ప్లేస్కి వెళ్తే అక్కడే ఉండాలని అనిపిస్తుంది. ఇదిగోండి ఇంక అక్కడ సెల్ ఫోన్స్ అయితే అక్కడ పెట్టేసి లాకర్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. బాగా ప్రశాంతంగా జరిగిందండి కళ్యాణం అయితే. 2:30 అయింది ఇప్పుడు మేము బయటకు వచ్చేసరికి. చాలా బాగా జరిగిందండి కళ్యాణము. 2:30 అయింది. ఇక్కడ వచ్చి కాసేపు కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా లాకర్లో నుంచి ఫోన్ తీసుకొని కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకున్నాం స్వామివారిది. మనకి ఇట్లా షేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. చూడండి రష్ అయితే ఉన్నారు ఎక్కువ. ట్యూస్డే కావడం వల్ల అందులో స్కూల్స్ కాలేజెస్ రన్ అవుతున్నాయి కాబట్టి కాస్త రష్ తక్కువగానే ఉందండి. ఇంతకు ముందు కంటే ఇప్పుడు దర్శనం అయితే చాలా బాగా జరుగుతుందండి. నీట్నెస్ కానీ దర్శనానికి అందరినీ బాగా ప్రశాంతంగా పంపించడం కానీ బాగా జరుగుతుందండి. ఏ ఇబ్బంది లేదు. ఇంకా అక్కడ వాళ్ళని కోనేరు దగ్గర అమ్మ వాళ్ళని కూర్చోపెట్టేసి నేను లడ్డూకైతే వచ్చానండి. ఒక కళ్యాణం టికెట్ మీద అయితే 2 లడ్డూలు ఇస్తారండి. అంతకు ముందు రోజు మేము ఫ్రీ దర్శనం తీసుకున్నాం కాబట్టి ఆ టికెట్కి అయితే ఒక లడ్డు ఇచ్చారు. మొత్తంగా నాకు ఇంకా ఇది తగ్గలేదండి, నా వాయిస్ ఇంకా ఇలా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. మాకైతే తలా 3 లడ్డూలు అయితే వచ్చాయండి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కళ్యాణం లడ్డూలు ఎక్కడ ఇస్తారంటే 33, 34 అని నంబర్ చెప్పారండి. అక్కడ మాత్రమే ఇస్తారంట కళ్యాణానికి సంబంధించి. ఇక్కడ రష్ అయితే తక్కువ ఉన్నారు, కళ్యాణంకి అయితే తక్కువే ఉంటారు కాబట్టి. మామూలు దర్శనం వాళ్ళు అయితే అక్కడ చాలా క్యూ ఉందండి లడ్డు తీసుకోవడానికి. నా ఫ్రెండ్ అయితే వీడియో తీస్తుందండి. లడ్డు కౌంటర్ అది స్కాన్ చేసుకొని మరీ ఇస్తారండి మన కళ్యాణం టికెట్ది. చూపిస్తున్నాను మీకు ఇక్కడ లడ్డూలు తీసుకుంటున్నానని. లడ్డూలు తీసుకున్న తర్వాత ఇక్కడికి ఒకసారి బంతిపూలు చాలా అందంగా అనిపించడంతో ఒక ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా దీపాలు వెలిగించేసి టెంకాయ కొట్టుకొని వెళ్దామని వచ్చానండి. మా ఆయన అయితే అక్కడ పిల్లలను చూసుకుంటూ కింద అయితే ఉన్నాడు. ఇలా బెల్లం పైన నెయ్యి దీపాలు పెడితే చాలా మంచిదండి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఎప్పుడైనా తిరుమలకి వెళ్ళినా ఇంకో ఎక్కడైనా సరే ఇంకా భార్యాభర్తలు కలిసి వెలిగిస్తే ఇంకా మంచిదండి. బెల్లం పైన అలా నెయ్యి ఒత్తులు పెట్టి వెలిగించాలండి, చాలా మంచిది. చాలా వరకు తెలిసే ఉంటుందండి, తెలియకపోతే ఈ టిప్ చాలా మంచిదండి. అలా బెల్లంపై నెయ్యి దీపాలు వెలిగిస్తే కార్తీక మాసంలో వెలిగిస్తే ఇంకా మంచిదండి. ఇప్పుడైతే కార్తీక మాసమే జరుగుతుంది కదండి. నేనైతే చాలా బాగా జరుపుకుంటున్నానండి కార్తీక మాసాన్ని. ఇంకా టెంకాయ కొట్టేది అయిపోయినాక మా వారిని పిల్లల్ని పిలిచామండి, పైకి రమ్మని చెప్పి. వాళ్ళు కాసేపు కింద అలా కూర్చున్నారు పిల్లల్ని కూర్చోపెట్టుకొని. మళ్ళీ పైకి వస్తే అల్లరి చేస్తారు కదండి. మా గుండు చూడండి ఎలా ఎక్కువస్తున్నాడు. గుండు అంటే గుండుగాడండి మా లక్కీగాడు. ఇంకా పాపం అక్కడికే 4 అయిందండి. ఆకలి అయితే ఉంటుంది కదా పిల్లలకి, పొద్దున ఇప్పుడు 9:30కి తిన్నారు. మేమైతే ఇంకా అది కూడా తినలేదనుకోండి. అక్కడ షెడ్లో ఉన్నప్పుడు కాఫీ మాత్రం ఇచ్చారు, అది మాత్రం తీసుకున్నాము.
పొంగల్ కూడా పెట్టారండి. మేము తినం కదా దర్శనం అయిపోయారు అని చెప్పేసి మేము తీసుకోలేదు. కాఫీ ఒక్కటి తాగాం. ఇంకా లంచ్ చేసిన తర్వాత అది 4 అయింది లేండి, ఏం లంచ్ లేండి అది 4 గంటలకు తిన్నాం కాబట్టి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. వీళ్ళు కూడా రెడీ అయిపోతున్నారు. ఇంక ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయానండి. రూమ్ ఖాళీ చేసాము, ప్యాక్ చేసుకొని ఇక్కడ రెడీగా ఉన్నాం. వాళ్ళు రూమ్ తాళాలు పేపర్లు ఇచ్చి రావాలి కదా, అక్కడ ఆఫీస్లో ఇచ్చి మనము ఎక్కువ అమౌంట్ కట్టింటాం కాబట్టి మిగిలిన అమౌంట్ మనకి రిటర్న్ చేస్తారు. పర్ డే 50 రూపీస్ అండి ఈ రూము. 600 కట్టించుకున్నారు. ఇంకా 100 పట్టుకొని 500 రిటర్న్ ఇస్తారు వాళ్ళు. అదే చెప్తున్నాను ఇక్కడ. మేము రెడీ అయిపోయాము. ఇంకా తిరుపతికి తిరుగు ప్రయాణం అయితే కట్టేసామండి. మిగతా వాళ్ళందరూ జీప్లో వెళ్ళిపోయారండి. అక్కడ ప్లేస్ లేదని చెప్పేసి నేను, నా తమ్ముడు, మా ఫ్రెండ్ వాళ్ళంతా కలిసి బస్సుకు వచ్చేసామండి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి ఈ ప్లేస్ అన్నది, చాలా బాగుంటుంది. మనసు ప్రశాంతంగా, తలకాయలో ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా అక్కడ స్వామిని దర్శించుకొని ఆ ప్లేస్కి అడుగు పెడతానే అవన్నీ మటుమాయమైపోతాయి. అందరి ఫీలింగ్ అలాగే ఉంటుందండి. ఏదైనా బస్సు అయితే బయలుదేరింది అంతే. ఆ ప్లేస్ మహిమ అలాంటిది. ఆయన దేవదేవుడు కదండి, మాకైతే ఇంటి దేవుడు అండి ఆయన వెంకటేశ్వర స్వామి. మేము ఇయర్లీ వన్స్ అయితే వెళ్తామండి. ఈసారి అయితే 2 దర్శనాలండి. అసలుకి అనుకోలేదు. ఫ్రీ దర్శనం ఒకటి, బుక్ చేసిండే దర్శనం ఒకటి, హ్యాపీగా 2 దర్శనాలు అయితే చేసుకున్నాము. చూసారా, ఇక్కడైతే రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాం. నా ఫేస్ చూడండి, ఎందుకు అలా అయిందంటే అప్పటికే ఫీవరు, జలుబు, దగ్గు అన్నీ ఉన్నాయండి. కళ్ళు చూడండి, ఇంకా పారాసెటమాల్ వేసుకొని మేనేజ్ చేశాను. 11కి రాల్సింది 1 o'clock వచ్చిందండి మా ట్రైను. అబ్బబ్బా, పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డామండి అక్కడైతే. ఇంక ఇది అర్లీ మార్నింగ్ అండి. కాసేపు అలా ట్యాబ్లెట్ వేసుకొని ట్రైన్ రాగానే పడుకున్నాను, పిల్లోని బాబుని పండేసి. అర్లీ మార్నింగ్ ధర్మవరం వచ్చేదానికే లేసేసాము. ఇంక అక్కడి నుంచి ఎంతసేపు అనంతపూర్ తొందరగానే వస్తుంది కదా అని చెప్పేసి ఇదో ఇంక ఇంటికి రాగానే ఎన్ని బట్టలు చూడండి, 3 డేస్వి 4 మెంబర్స్వి రగ్గులు బట్టలు. ఇంకా తీసుకెళ్ళినవన్నీ ఇంట్లోకి ఎందుకని చెప్పేసి బయటే పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ ప్రసాదం పంచాలి కదా అని మొత్తం ఉతికేసాను. నేనే ఉతికానండి అవన్నీ. అంతే, నేను ఇచ్చినవి అయితే ఇంట్లోకి అయితే తీసుకెళ్ళాను అని చెప్పేసి బయట ఎట్లా ఉతికాను. కానీ నా పరిస్థితి ఎట్టయిందంటే ఉతికి అక్కడికి వెళ్ళగానే రసం అన్నం చేసేసి ఫుల్గా పడిపోయానండి. ఇంకా జ్వరం ఎక్కువైపోయింది. ఇంకా అన్ని బట్టలు ఉతకడంతో జ్వరం అయితే ఎక్కువైపోయిందండి.
ఈవినింగ్ వెళ్ళి డాక్టర్కి అయితే చూపించుకున్నాను. ఒక 10 డేస్ అయితే లేవలేకపోయినానండి. ప్రసాదం కూడా 10 డేస్ తర్వాతే పంచాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా తిరుమల ప్రయాణం ఇదండి, 3 డేస్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలన్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నేను ఇక్కడైతే హాస్పిటల్ వెళ్ళడానికి బయలుదేరాను. ఇట్లాగే వెళ్ళిపోయానండి. డ్రెస్ మార్చుకునే కూడా ఓపిక లేదు, చాలా బాగలేకుండా పడిపోయానండి. Okay friends, thanks for watching. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఓకే.